కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి టీడీపీ కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు పదమూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పటి వరకు కావలి నియోజకవర్గంలో ఏడు వందల పదిహేడు మందికి ఆరు కోట్ల ముప్పై లక్షలకు పైగా సీఎం రిలీఫ్ ఫండ్ అందజేశామని, ఇది రాష్ట్రంలోనే అత్యధికంగా సహాయం అందించిన నియోజకవర్గమని ఆయన తెలిపారు. కావలిలోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు పదమూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు కావలి నియోజకవర్గంలో ఏడు వందల పదిహేడు మందికి ఆరు కోట్ల ముప్పై లక్షలకు పైగా సీఎం రిలీఫ్ ఫండ్ అందజేశామని, ఇది రాష్ట్రంలోనే అత్యధికంగా సహాయం అందించిన నియోజకవర్గమని చెప్పారు. మొత్తం వెయ్యిన్ని డెబ్బై ఐదు మొత్తం వెయ్యిన్ని డెబ్బై ఐదు అప్లికేషన్లో ఏడు వందల పదిహేడు మందికి ఇప్పటికే చెక్కులు ఇవ్వగా మిగిలిన వారికి కూడా త్వరలో అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కావలి నియోజకవర్గ అభివృద్ధి వేగం పెరిగిందని, రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీలకు మించి పథకాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు.
బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈరోజు నామకరణం చెందింది అంటే ఎంతో మందిని పేదవారిని పదవులిచ్చి పెంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. క్రమశిక్షణకి మారుపేరినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా నాయక్ చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యంగా మన యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు ఈరోజు పార్టీని సమర్థవంతంగా నిర్వహిస్తూ సంస్థాగతంగా అందరికీ కూడా పదవులు ఇవ్వాలి, క్యూబ్ సిస్టాన్ని తీసుకురొచ్చి ఈరోజు కేఎస్ఎస్ఎల్ తో మొదలైనటువంటి తొమ్మిది వేల రెండు వందల మంది ఈరోజు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఉన్నారు. అంతమందికి పార్టీలో గుర్తింపించి వాళ్ళలో నుంచి ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తున్నారో నెలవారీగా నాలుగైదు రోజుల పాటు పూర్తిగా పార్టీకి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా గ్రామ కమిటీల దగ్గర నుంచి, బూత్ లెవెల్ ఏజెంట్ల దగ్గర నుంచి, మండల కమిటీ దగ్గర నుంచి, నియోజకవర్గ కమిటీ దగ్గర నుంచి అన్ని దిక్కుల కమిటీల్లో అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో రాక్షస ప్రభుత్వం వచ్చిన రోజుల్లో అందరూ కూడా భయపడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల మంది పార్టీ బాధ్యతలు తీసుకుని పార్టీ జెండాని భుజాన పెట్టుకుని మేము సైతం తెలుగుదేశాన్ని రక్షించుకోవడానికి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి చంద్రబాబు గారితో చేడుతోడు వాదుడుగా ఉంటూ ఏ కార్యక్రమాన్ని చెట్టినా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పార్టీ కోసం అందరూ కూడా కష్టపడ్డటువంటి పరిస్థితులు మనందరం కూడా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదో తేదీన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు నాకు అప్పచెప్పినప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కూడా అప్పటి వరకు నేను కొద్ది మందికే ప్రత్యక్షంగా పరిచయం ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం సిద్ధాంతం మీద నమ్ముకుని తెలుగుదేశం యొక్క విధి విధానాలు తెలిసిన వ్యక్తులుగా అధిష్టాన నిర్ణయమే శిరోధార్యంగా భావించే కార్యకర్తలు ఉన్నటువంటి మన తెలుగుదేశం, నేను ఎప్పుడైతే ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నానో ఆనాటి అందరూ వచ్చి నన్ను అభినందించి నన్ను ఆశీర్వదించి నాటి నుంచి నన్ను గెలిపించేంత వరకు కూడా అందరూ కూడా కష్టపడి కావలిలో తెలుగుదేశం జెండాని రెపరెపలాడేటట్టుగా చేసినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇల్లు వెనక నుంచి తీస్తాం.
ఎన్ని ఒత్తిడులు ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని కేసులు పెడతారని భయపెట్టినా, ఎన్ని ప్రలోభాలకి లొంగినా ఎక్కడ కూడా మొక్కవోని ధైర్యంతో తెలుగుదేశం కార్యకర్తలు కష్టాల్లో పార్టీని నమ్ముకొని వచ్చారు.
అదే అదే ఏ ఏమన్నారుగా, వెనక్కి వెళ్తే ఏమన్నారుగా?
అందుకనే మన యువ నాయకుడు ఎప్పుడూ ఒక మాట అంటుంటాడు, తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ, కార్యకర్తలే దేవుళ్ళు, కార్యకర్తలే పార్టీకి దిశ దశ నిర్దేశించే వ్యక్తులని. కార్యకర్త కోసం ఎంత దూరమైనా పోయేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరూ కూడా మీరు పోటీ చేసినట్టుగానే భావించారు. ప్రతి ఒక్కరూ గెలిపే ధ్యేయంగా పనిచేశారు. ఎక్కడ కూడా అలసత్వం లేకుండా, ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎన్ని భయాందోళనకి లొంగకుండా, అవతల వాళ్ళు పోలీసుల వైపు, దౌర్జన్యాల ఒకవైపు, మేమే గెలుస్తున్నాం ఒకవైపు, రేపు మేమంటూ వస్తే మీ ఎంత చూస్తారు ఒకవైపు బెదిరిస్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ముఖాల మీద చిరునవ్వులు పెట్టుకున్నారే తప్ప ఎక్కడ కూడా దిగులనేది లేకుండా అహర్నిశలు పనిచేస్తే స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం డెబ్బై తొమ్మిది సంవత్సరాల భారతదేశ చరిత్రలో కావలి ఒక చరిత్రను తిరగరాస్తూ ముప్పై మూడు వేల పైచిలుకు ఓట్లలో తెలుగుదేశం పార్టీని గెలిపించినటువంటి వ్యక్తులు ఎవరంటే తెలుగుదేశం కార్యకర్తలు. కార్యకర్తల కష్టాన్ని ఒమ్ము చేయకూడదు, కార్యకర్తల కష్టాన్ని గుర్తించాలి. ఎవరైతే కష్టపడ్డారో నాతో పాటు కూడా చాలా మంది తెలుగుదేశం పార్టీలోకి చేరినా, నాతో పాటు తెలుగుదేశంలోకి చాలా మంది ప్రవేశించినా నిన్నటి రోజున ఎన్నికల్లో తెలుగుదేశం కార్యకర్తలు గెలుపు కాదు, కష్టంలో నిలబడ్డ కార్యకర్తలకి ధైర్యం ఇవ్వాలి, కష్టాల్లో పదవులు ఉన్న వ్యక్తుల్ని సుఖాల్లో పదవులలో ఉండేటట్టు చేయాలి. కాబట్టి ఎక్కడ కూడా తారతమ్యతలకు తావివ్వకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న కార్యకర్తలనే మళ్ళా కూడా ఈ రెండు సంవత్సరాలు కూడా తెలుగుదేశం బాధ్యతలు చేసుకునే విధంగా అందరికీ కూడా పదవులు ఇవ్వటం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అయితే గతంలో ఒక సామాజిక వర్గానికే అన్ని పదవులు, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సెక్రటరీలు, అంటే ఆనాడు కార్యకర్తలు ముందుకు రాలేని పరిస్థితుల్లో కమిటీల్లో కొంచెం సామాజిక న్యాయం జరగకపోతే నేను ప్రతి గ్రామ అధ్యక్షుడిలో పది మందిని పెట్టినప్పుడు పది కమ్యూనిటీల్ని పెట్టాం. పది కులస్తులకి గౌరవించాలి, అన్ని కులాల్ని మతాల్ని కలుపుకొని పోవాలి. కాబట్టి అటువంటి క్రమంలో ఎవరికైనా ఒకరికి ఇద్దరికి పదవులు రాకుండా ఉండి ఉండొచ్చు. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, ఈ రోజున మన ఆఫీసులో కమిటీలు అన్నీ కూడా అనౌన్స్ చేయటం జరిగింది. మీరందరూ కూడా పరిశీలించండి. ఏ ఒక్కరికైనా కూడా పదవి రాకపోయినా, పార్టీ పదవి కావాలని కోరిక ఉన్నా మీరు ఇమీడియట్లీ నా ఆఫీసులో ఆఫీసులో కిరణ్ ఉన్నాడు, ఒక అర్జీ రాసి ఇవ్వండి. ఒకటి, గతంలో మేము ఈ పదవిలో ఉండాము, మాకు ఇంకా ప్రమోషన్ అయిన పదవి ఇవ్వండి అనో, లేదంటే ఇదే పదవిని కొనసాగించండి అనో, లేదంటే ఈ పదవి నాకు ఇవ్వలేదనో చెబితే తప్పకుండా దాన్ని మార్పు చేసి, ఎందుకంటే ఇంకా కూడా నేను నియోజకవర్గ కమిటీలు వేయలేదు, అదేవిధంగా ఇంకా చాలా అనుబంధ సంఘాలు ఆపున్నాను. కారణం, దాదాపు ఐదు వేల మందికి పదవులు ఇచ్చేటువంటి టైంలో ప్రతి వ్యక్తితో ప్రత్యక్షంగా మాట్లాడి పదవులు ఇవ్వటం సాధ్యం కాదు. కాబట్టి ఎక్కడో ఇక్కడ పొరపాట్లు దొరకడం ఆనవాయితీగా ఉంటుంది. కాబట్టి ఈ లిస్ట్ అంతా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరికైతే రాలేదో వాళ్ళు వచ్చి నన్ను కలుస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మళ్ళా పదవులు ఇవ్వటం కోసం ఇంకా కొన్ని పదవులు ఆపి పెట్టున్నాను విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అందుకని.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకోవడానికి ఎంత కష్టపడి గెలిపించుకున్నామో అదే విధంగా తెలుగుదేశం పార్టీ నిలబెట్టడానికి కూడా అదే కష్టపడాలని చెప్పని తెలియజేస్తున్నాను. ఒక కుటుంబం, కుటుంబంలో ఒడిదుడుకులు అనేది సహజం. అట్లాంటిది ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈరోజు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి మనం మనం మాట్లాడుకోవాలి. బయట ఎక్కడా ఎక్కడా ఎక్స్ప్రెస్ చేయకుండా. ఇప్పుడు పక్కన వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకటిన్నర సంవత్సరానికి ఎట్లా బయటకు వచ్చారు, ఏ విధంగా చూసుకొని వచ్చారు, అది మన లోపమే కదా.
ఆ లోపాన్ని సరి చేసుకొని ఈ మూడున్నర సంవత్సరం లోపు మన తెలుగుదేశం పార్టీ ఆధిపత్యాన్ని అనుభవిస్తూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాలన్నిటికీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడిగా అందరూ కూడా నేను నా వంతు నా సైతం నేను సైతం అని చెప్పి ప్రతి ఒక్కరు పనిచేయాలి. ఒక క్లస్టర్ కాదు, ఒక యూనిట్ ఇన్ఛార్జ్ కాదు, ఒకటి కాదు, ఒక కండవ ఒక కండవ మనం వేసుకుందాం. ఈ కండవకి మనం రెస్పెక్ట్, ఒక గౌరవం ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లాలని అందరినీ అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పనిచేయాలి. ఒక బాధ్యత గల పొజిషన్ లో మనం ఉన్నాం, ఒక బాధ్యత గల ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం మనం ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఒక్కసారి వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పార్టీ ప్రమాణ స్వీకారం అంటే పార్టీకి అంకిత భావంతో పనిచేయడం. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే మనం కష్టపడ్డామో, ఈ రోజున అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం అదే అంకిత భావంతో ప్రజలకు సర్వీస్ చేస్తూ, ప్రజలు మన్ననలు పొందుతూ, మనకున్న సమస్యలు మనకున్న తెలివితేటలతో తీరుస్తూ, మన సమస్యను మనకన్నా పెద్దదైనప్పుడు నాయకుడి దృష్టికి తీసుకుని వచ్చి వారి ద్వారా పని చేయించాల్సిన బాధ్యత కూడా ఈ రోజున పదవీ బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ, పదవీ బాధ్యతలు తీసుకున్న వారే కాకుండా ఇంతకు ముందు మన నాయకులు చెప్పినట్టు ఎవరికైతే కొన్ని పదవులు రాలేదనుకుంటున్నారో, మెరుగైన పదవులు కావాలనుకుంటున్నారో వారి కోసం నియోజకవర్గ పదవులు, జిల్లా పదవులు, రాష్ట్ర పదవులు కూడా ఈ రోజున ఇంకా మనం పూర్తి చేసుకోవాల్సి ఉంది. మన నాయకుల యొక్క కోరిక మేరకు వారు చెప్పిన విధంగా కూడా మీ ఉన్న సమస్యలు నేరుగా ఈ రోజున వారి దృష్టికి తీసుకురావడానికి నిరంతరం ఇరవై నాలుగు బై ఏడు అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ రోజున గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకన్నా కూడా ఎక్కువ అందుబాటులో ఆఫీసులో ఉంటున్నారు. వారి యొక్క క్రమశిక్షణకు, వారు తీసుకున్నటువంటి ఇటువంటి మంచి నిర్ణయానికి ప్రజా దర్బార్ అని ఈ రోజున మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఆదేశించున్నారు. ఎమ్మెల్యే గారు, మీరు దయచేసి ఆఫీసులో ఉండండి, వారానికి ఒక రోజు ప్రజా దర్బార్ నిర్వహించండి అని. ఈ రోజున మనం ప్రజా దర్బార్ ప్రతిరోజు జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో ఉండే మన నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు, వారి యొక్క సహకారంతో మనం తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే కార్యకర్తలు నలిగిపోతున్నారో వారి యొక్క సమస్యలు వారి సార్ దృష్టికి తీసుకురావడం, వారి ద్వారా సమస్యను పరిష్కరించే విధంగా ప్రతి నాయకుడు కృషి చేయాలని తెలియజేసుకుంటూ ఈ రోజున.